అలంకరించిన దైవజనులందరికీ, అదే రీతిగా ఆ కుమార్తెను ఆశీర్వదించడానికి వచ్చిన దేవుని సంఘ సభ్యులైన పరిశుద్ధులందరికీ, రక్త సంబంధికులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, మరి చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉంటూ ఆ కుమార్తెని దీవించే ప్రయత్నం చేయడానికి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట వందనములు, శుభములండి. ప్రియులారా, ఇంతవరకు నా ముందు మాట్లాడిన దైవ సేవకులు హెచ్చరికలు పెట్టారు. నేను హెచ్చరిస్తే ఏం బాగుంటుంది? నేను హెచ్చరించనండి, ఎందుకంటే ఆ హెచ్చరికలు చాలా ఎక్కువైపోయి. అందుకనే ఆ కుమార్తె కాదు, ఇక్కడున్న వారందరికీ ఉపయోగపడే ఒక చక్కని బుద్ధి వాక్యాన్ని, ఒక జ్ఞానవాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. ప్రియులారా, ప్రస్తుత కాలంలో పురుషులు తెలివైన వారా, స్త్రీలు తెలివైన వారా? సమాధానం చెప్పండి. పురుషులు తెలివైన వారా, స్త్రీలు తెలివైన వారా? ఎవరండి? స్త్రీలు. పురుషులు చురుకైన వారా, స్త్రీలు చురుకైన వారా? అమ్మా, అంటే మగవాళ్ళు లేరని మీరే చెప్పేస్తున్నారు, స్త్రీలు ఎక్కువ ఉన్నారు కదండి. వాస్తవం అది, ముమ్మాటికి వాస్తవం. నిన్నటి దినం మా ఇంటికి ఒక పరికరాన్ని ఇన్స్టాల్ చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ రింగ్ అవుతుంటే ఒక చక్కని అబ్బాయి ఫోటో ఉంది. ఎవరండి మీ అబ్బాయి అంటే, అవునండి చాలా చక్కగా ఉన్నానంటే. అబ్బాయి ఎన్ని సంవత్సరాలు అంటే 4 సంవత్సరాలు అంటే, మాట్లాడతారంటే మాట్లాడ్డాను అన్నాడు. కారణం ఏంటంటే అబ్బాయికి అతీజం. అతీజం అంటారు కదండి. అతీజం అంటే ఏంటి? మాట రాదు. కొందరికి మెదడు సరిగ్గా ఎదగక మాట రాదు, వారికి జ్ఞాపక శక్తి ఉండదు. ఇలా అనేక రకాల సమస్యలు పాపం వారికి ఉంటాయండి. అలా ఉన్నవారిలో నేను ఎక్కువగా చూస్తున్న వారిలో బాయ్సే ఉన్నారండి. నాకు తెలిసిన ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు కూడా బాయ్స్, ఇతను కూడా బాయ్స్. మరి స్త్రీలు ఎవరు లేరా అలాంటి స్కూల్లో? ఆడపిల్లలు చాలా తక్కువ అండి. ఎక్కువ దెబ్బతిన్నది ఎవరంటే మగపిల్లలు. నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళు ఫోన్ పట్టుకుంటారు, ఈ మగపిల్లలు కూడా ఏం చేస్తున్నారు? ఫోన్లు పట్టుకుంటున్నారు. కానీ మగపిల్లల బుద్ధి ఏమో మందబుద్ధి అయిపోతుంది. ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి చురుగ్గా ఉంటూ తెలివైన వారిగా వ్యవహరిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ మగపిల్లలు ఎంతసేపు గేమ్స్, ఎంటర్టైన్మెంట్ ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇచ్చి పాపం మీ పిల్లలకు ఫోన్లు ఇవ్వటం ద్వారా ఏమవుతుందో తెలుసండి, వాళ్ళు బుద్ధిమంద్యం గలవారే, వారి యొక్క ఆలోచన విధానం నశించిపోయి చాలా తిరుగుబాటు చేస్తున్నారు. ఫోన్లు పట్టుకొని గేమ్స్ ఆడేది ఎక్కువ ఆడపిల్ల మగపిల్ల?
ఫోను లాక్కున్నారని చెప్పి తల్లిదండ్రుల్ని కొట్టేవాళ్ళు, చంపేవాళ్ళు మగపిల్లల ఆడపిల్లరా? ఎవరండి? వార్తల్లో విన్నారు కదా, మగపిల్లలే. అంటే ఎంత డేంజరస్ అయిపోతుంది చూడండి. అదే సమయంలో ఆడపిల్లలు ఎలా ఉన్నారు? సో ఈరోజు ఈ కుమార్తె కూడా ఎలాంటి స్థాయిలో ఉండాలని దేవుడు ఆ కుమార్తెకి ఆ జీవితాన్ని ఇచ్చాడు. ఆ కుమార్తె కానీ స్త్రీలు కానీ ఎలా ఉండాలని దేవుడు స్త్రీల పట్ల తనకున్న ఆలోచన ఏంటి అనేది ఈరోజు దేవుని గ్రంథం నుంచి మనందరం ఏం చేద్దామండి, నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. షారోన్ కూడా చక్కగా మరి వింటదండి. ఆ కుమార్తె చిన్నప్పటి నుంచి కూడా మరి మన దగ్గరికి వస్తుంది కదా, సువార్తలో చాలా చక్కగా పాల్గొంటుంది. కొన్ని విషయాలు చాలా ఉన్నతంగా ఉంటుంది, ఇంకొన్ని విషయాలు లోపం ఉంటాయి. పిల్లలు లోపాలు ఉంటాయి కదా, పెద్దవాళ్ళు లోపాలు ఉన్నాయి, ఎదుగుతుంది, సరి చేసుకుంటుందని ఆశిద్దాం. తల్లిదండ్రులు ఏం చేద్దాం, పిల్లలకి మనం గైడ్ చేద్దాం. పెద్దవారందరూ కూడా ఏం చేయాలి, ఆ పిల్లలకి సరి చేద్దాం. ఒక మంచి వాక్య భాగం చూద్దామండి ప్రియులారా. ఏ వాక్య భాగం అంటే పరమగీతాల నుంచి 6వ అధ్యాయం, పరమగీతాల నుంచి 6వ అధ్యాయం 9వ వచనాన్ని మనము చదువుకుందాం. పావురమా నా నిష్కలంకురాల ఒక్కతే,
ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె,
ఆమె తన తల్లికి ఒక్కతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ, స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలు అందరు.
కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు దాని
చాలమ్మా. నా పావురము నా నిష్కలంకరాలు ఒక్కతే. పావురము అని పదం ఇక్కడ వాడాడంటే పావురము నిష్కలంకమైనది. మీరు పాము వలె వివేకులను, పావురము వలె ఎలా ఉండమన్నారు యేసుక్రీస్తు వారు? నిష్కలంకముగా ఉండమంటున్నాడు. అంటే పావురము ఇశ్రాయేలు జాతిని, ఈ క్రైస్తవ తరానికి మాత్రం మళ్ళీ పావురాన్ని, సంఘాన్ని కూడా పావురాన్ని ఉపయోగిస్తున్నారు. నా పావురము అంటే ఒక చక్కని కన్యకగా నేను మాట్లాడుతూ, నా పావురము అంటే దేవుని సంఘము లేదు, ఇప్పుడు ఆమె నా నిష్కలంకరాలు ఒకటే, ఆమె తన తల్లికి ఒకతే కుమార్తెట. దూసి లాజరికి కాంతామణికి ఒకతే కుమార్తె అండి, అంతేనా? ఒక్కతే కుమార్తె. ఒక్కతే కుమార్తె అయితే కన్న తల్లికి ముద్దు బిడ్డ, ఆ పదమేనండి. అంటే పిల్ల ఒకరిదైతే ముద్ద, మీరు ముద్దు చేస్తుంటారు పిల్లల్ని, ముద్దు చేస్తే తర్వాత సమస్య వస్తుందన్న. పిల్లల్ని ఏం చేయాలి? అల్లారు ముద్దుగా పెంచగానే మీ జీవితాలు అల్లరి పనులు చేస్తాయి.
అల్లారు ముద్దుగా పెంచుతామండి మా పిల్లలంటే లేదు లేదు, మీ పిల్లలు అల్లారు ముద్దుగా పెంచితే తర్వాత మీ యొక్క బుర్ర, మీ బుద్ధి ఏమవుతుంది, మొద్దు బారిపోద్ది. వాళ్ళు అల్లరి చిల్లరగా కాకుండా క్రమబద్ధంగా పెంచండి. వాళ్ళ యొక్క చురుకుదనం బట్టి, వారి యొక్క ప్రవర్తన బట్టి, వారి యొక్క విధానాన్ని బట్టి అందరికీ ముద్దు వచ్చేలా ఉండాలి. అర్థమవుతుందా? కన్న తల్లికి ముద్దు బిడ్డ, కన్న తల్లికి ముద్దు బిడ్డ, స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందరూ. ఇప్పుడు ఈ చిన్నారి ఉందండి, ఎవరు? షారున్. ఈ షారున్ ఇప్పుడు తల్లి కాబట్టి అలిగిన తల్లి మీద, లేదంటే కొన్నిసార్లు తల్లి మీద కోప్పడినా నా బంగారం కదమ్మా అనంతరం పోతే ఏం చేస్తుంది? గడ్డం పట్టుకొని బతిమాడి తినిపిస్తా లేదా? కానీ రేపు పొద్దున్న అత్తారింటికి వెళ్తా, లేదంటే పెద్దది అవుతుంది. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ పెద్ద అయింది కదా, యవ్వన ప్రాయంలోకి వచ్చింది. ఈ పెద్దది అయిన తర్వాత ఇదే యాటిట్యూడ్, ఇదే ఆలోచన విధానం స్నేహితులతో, లేదంటే చుట్టుప్రక్కల ఉన్నవారితో, లేదంటే కాలేజీలో, అత్తవారింట్లో అలా ఉన్నదనుకోండి. ఇప్పుడు గోరు ముద్దులు తినిపిస్తారా, నెత్తి మీద రెండు ముడిగేలు వేస్తారా, లేదంటే రెండు మాటలు పడతాయా? అప్పుడు కూడా ముద్దు వచ్చేలా ఉండాలంటే ఇదే స్టేజ్ అండి. అప్పుడు కూడా ఆమె అందరికీ ముద్దు వచ్చేలాగా, అంటే I mean ఆ క్యారెక్టర్ని బట్టి. ముద్దు అంటే అందం కదా, అందంగా పాస్టర్ గారు వేశారు కదా ఒక సెటర్ వేసారా లేదా? ఒక అమ్మాయి అందంగా కనపడదట. ఈ అందం అంతా ఏమైంది తెలిసింది, ఏదైనా జ్వరం వచ్చినా జబ్బు వస్తే ఏమవుద్ది? పోద్ది. పెళ్లి చేసుకునే సోదరులు చెప్తున్నారంటే అందమైన అమ్మాయిని చేసుకోవాలనుకుంటే చేసుకోగలరు బాబు, సెక్యూరిటీ గార్డులు అయిపోతారంట. ఎందుకంటే 10 ఏళ్ళ తర్వాత ఏమవుద్ది, అందం అందం అయిపోతా లేదా? పోతా. అందుకని అందం కాదు, ఆ సౌందర్యం. ఈ అందం ఎక్కడ కావాలి బైబిల్ చెప్తుందంటే, ఆడపిల్లలు ఎలా ఉంటే బాగుంటదంటే ఎప్పుడు దేవుడికి ముద్దు వచ్చేలా ఉంటారంటే చెప్తున్నానంటే, దీనికి సపోర్ట్గా ఒక మాట మీకు చూపించాలనుకుంటున్నాను. స్త్రీలందరూ దాన్ని చూసి ధన్యురాలు అన్నారంటే ఈ స్థాయి ఇప్పుడు తన జీవితం ఫౌండేషన్ స్టేజ్లో ఉందండి. ఏ స్టేజ్లో ఉంది? పునాది. పునాది బలంగా ఉంటే ఏమవుద్ది? దాని మీదే గోడలు నిలబడితే, గోడలు ఉంటే దాని మీద ఏమవుద్ది అంటే ఆ పైకప్పు నిలబడుద్ది. ఆ పైకప్పు నిలబడితే చక్కగా ఉంటది ఇల్లు. నేనేమన్నానంటే ఇది ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ నుంచి చాలా జాగ్రత్తగా తను తాను మలుచుకోవాలి, తను తాను చక్క చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి దానికి ఇంకొక అద్భుతమైన మాట సామెతల గ్రంథం నుంచి 31, సామెతల గ్రంథం నుంచి 31వ సామెతలు అధ్యాయములు 25, 26 వచనం చదువుదాం.
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబోవు కాలము విషయమై
బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు, ఆమె రాబో కాల విషయమై నిర్భయముగా ఉండును.
నిర్భయముగా ఉండును. జ్ఞానము కలిగి తన నోరు
జ్ఞానము కలిగి తన నోరు తెరిచెను, కృపగల ఉపదేశము ఆమె బోధించెను.
కృపగల ఉపదేశము ఆమె బోధించు.
చాలండి. అంటే ఈ వాక్యం చదివిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, స్త్రీలు ఎలా ఉండాలంటే ఇలా ఉంటే కదా ఆమె ధన్యురాలు అంటారు, ఇలా ఉంటే కదా అందరూ ఆమె ఏం చేస్తారు చూసి సంతోషిస్తారు, హర్షిస్తారు. మన కుమార్తెలు కూడా ఎలా ఉండాలని కోరుకోవాలి. అందంగా ఉండాలని చూడకండి. బాహ్య సంబంధమైన అందం ఎప్పటికైనా సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది. బాహ్య సంబంధమైన అందం ఎప్పటికైనా సరే ఏమవుతుంది, పోతుంది. మన పిల్లలకి ఇవ్వవలసింది స్త్రీమూర్తులారా, మీ అందరితో మాట్లాడుతున్నా, నా చెల్లెళ్ళారా, నా అక్కలారా, నా తల్లులారా, మీతో మాట్లాడుతున్నా. మీ పిల్లలకి బాహ్య సంబంధమైన సౌందర్యం కాదు, ఏం కావాలి? అంతరంగంగా కావాలట. అంతరంగం గురించి మాట్లాడుతూ అక్కడ రాయబడిన మాట ఏంటంటే బలమట. ఆమెకి బలమును ఘనతయును ఆమెకు వస్త్రాలు.
ఘనతయు ఆమెకు వస్త్రములు.
అంటే ఈరోజు బలం అంటే పురుషులతో పోల్చుకుంటే స్త్రీల బలము ఎక్కువ తక్కువ? వాళ్ళకున్న కండర నిర్మాణం, స్త్రీలకున్న కండర నిర్మాణం డిఫరెంట్గా ఉంటుందా లేదా? వీళ్ళు సున్నితంగా కోమలంగా ఉంటారు, వాళ్ళు బండలా ఉంటారు కదా. స్ట్రాంగ్ ఉంటుంది లేదా? ఎనప ముక్కలా ఉంటుంది వాళ్ళ కండరాలు. కాబట్టి చాలా సున్నితంగా ఉన్న వాళ్ళ గురించి, ఈ శారీరక బలం గురించి కాకుండా ఏ బలం గురించి మాట్లాడుతున్నాడు దేవుడు? అంతరంగం, అంతరంగ సంబంధమైన బలంగా ఉండాలట. మీకు తెలుసా, పురుషులైనా టెంప్ట్ అవుతారు కానీ స్త్రీలు అయితే అంత త్వరగా టెంప్ట్ అవ్వరు. వాళ్ళు will power ఎక్కువగా ఉంటుంది. ఆ will power ఎలా పెంచుకోవాలంటే దాన్ని స్ట్రెంత్, మానసిక బలం. ఈ మానసిక బలం ఎలా పెంచుకోవాలి? అంతరంగ బలం. ఈరోజు స్త్రీలకు అందరికీ అదే నీ కుమార్తెకు ఉండవలసింది అంటే అంతరంగ బలము. అంతరంగ బలం ఎలా వస్తుంది చెప్పండి? బలం ఉంటేనే ఏదైనా చేయగలం. యవనస్తులారా, మీరు బలవంతులు కనుక నేను మీకు రాయిచున్నానంటే యోహాను పత్రికలు రాస్తారు. ఇప్పుడు ఏమి యవనస్తురాలుగా ఎదుగుతుంది. బలంగా ఉండాలి అంటే ఏం కావాలి? అంతరంగ బలాన్ని పెంపొందించేవేవి? శారీరక బలాన్ని పెంపొందించేవేవో చెప్పండి. శారీరక బలాన్ని పెంపొందించేవేవి? పాలు, గుడ్లు, మాంసము, చేపలు, ఏమండి ఆకుకూరలు, ప్రోటీన్ పౌడరు, ఇవన్నీ చెప్తారు. మరి అంతరంగ బలం పెంచుకోవాలంటే ఎలా పెంచుకుంటారు? వాక్యం అంటే చక్కగా దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించాలి. ఏ అమ్మాయి అయితే చిన్ననాటి నుంచి వాక్యాన్ని దివారాత్రులు ధ్యానిస్తుందో, ధ్యానించిన వాక్యంలో సంగతులను గ్రహిస్తుందో, గ్రహించిన సంగతుల ప్రకారంగా తన మాటని, గ్రహించిన సంగతుల ప్రకారంగా తన చేతల్ని ఏ అమ్మాయి అయితే చేస్తుందో ఆమె చాలా శక్తిమంతురాలు ఆడవాళ్ళందరికంటే. గట్టిగా చెప్పగలన్నమాట. ఎందుకంటే ఆమె మాటలో తప్పిదం దొరకదు, ఆమె చూపులో పొరపాటు ఉండదు, ఆమె చేతలో లోపం ఉండదు.
అలాంటి కుమార్తెలుగా మన కుమార్తెలు ఎదగాలంటే వాళ్ళు అంతరంగంగా బలవంతులు కావాలి. అంతరంగ ముందు బలవంతులు ఉండాలంటే దేవుని పట్ల భయము, భక్తి మాత్రమే దానికి ఫౌండేషన్. దేవుని పట్ల చిన్ననాటి నుండి భయభక్తులు కలిగి ఉండాలి. అమ్మా నాన్న అంటే ఆడపిల్లలకు భయం ఎక్కువేనండి మగ పిల్లల కంటే. ఎందుకంటే మా ఇంట్లో మా అబ్బాయి ఉన్నాడు, వాడికి నా మాట అంటే కొంచెం ఆలోచిస్తే నా కుమార్తె అంటే భయపడిపోతుంది, ఏడుస్తుంది వెంటనే. అమ్మా నాన్న పట్ల ఎంత భయం ఉందో అంతకంటే ఎక్కువ భయం ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉంటే, వాక్యాన్ని చదువుతూ ఉంటే, నిరంతరం ప్రార్థిస్తూ ఉంటే, ప్రియులరా, ఆమె రాబోతున్న కాలంలో ఎలా ఉంటుందంటే చెప్తున్నాడు ఇక్కడ, ఆమె రాబో కాలము విషయమై నిర్భయముగా ఉండును. అస్సలు భయపడతాడు. భర్త ఒకవేళ టెన్షన్లో ఉన్నా పెళ్ళైన తర్వాత అమ్మాయి జీవితంలో మీరు ఎందుకంటే టెన్షన్ పడతాడు, ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్తుంది. అంటే నిజంగా ఆడవాళ్ళు అంత స్థైర్యంగా ఎలా ఉంటారో తెలుసండి. మరి మీకు అందరికీ తెలుసు, నయోమి ఇద్దరు కొడుకులు కోల్పోయింది, భర్తను కోల్పోయింది, చాలా దుఃఖం ఉంది. కానీ ఆమె జీవితాన్ని నిలబెట్టింది మొగోడు కాదు. ఎవరు నిలబెట్టారండి? తన కోడలైన రూతు. ఆమెకు అంత పవర్ ఎలా వచ్చింది? తను కూడా భర్తను కోల్పోయింది, తన అత్త కూడా భర్తను కోల్పోయింది. తన అత్త భర్తను కోల్పోయి దుఃఖంలో ఉన్నా సరే ఈ మాత్రం దుఃఖం ఉందా? ఎలా వచ్చింది ఆ పవర్? ఎలా వచ్చింది ఆ స్ట్రెంగ్త్? ఆమె అన్యురాలైనప్పుడు కూడా దేవుడి పట్ల విశ్వాసం ఆమె ఏం చేసిందంటే అండి, అంతరంగ బలాన్ని ఇచ్చేలా చేసింది. భవిష్యత్తు కోసం తన అత్త దిగులు చెందుతుంటే నీకెందుకు అత్త, నేను నీతో ఉంటానంటూ ఒక భరోసానైతే ఇవ్వగలిగిందండి. ప్రతి చెల్లి ఈరోజు వాక్యాన్ని బట్టి అలా ఉండగలిగితే, నిజం చెప్తున్నాను, మీరున్న ఇళ్ళే కాదు, మీరున్న గ్రామానికి కూడా తలమానికం అయిపోతారమ్మా. మీరున్న సంఘానికి దేవునికరంగా మారిపోతారు. స్త్రీలు అంతరంగంగా ఎలా ఉండాలి? బలంగా ఉండాలట. బలమును ఏమంటున్నాడు? ఘనతయు ఆమెకు వస్త్రములు. ఈరోజు ఆడపిల్లలకి అందరికీ నాదో చిన్న సలహా, హెచ్చరిక అన్న సలహా. అమ్మా, ఆడపిల్లలు అయితే అందరూ ఎక్కువగా అలంకరించుకోవడానికి ఇష్టపడతారు. అఫ్కోర్స్ నేను కూడా 15-16 ఏళ్ళు ఉన్నప్పుడు అదే చేశా. ఇంటర్మీడియట్ వయసులో ఉన్నప్పుడు ఎక్కువగా పడుకుని పోయేవాడిని, బొగ్గలు రావాలి, జుట్టు హెయిరింగ్ చాలా నీట్గా మెయింటైన్ చేసేవాడిని. ఇప్పుడు ఆ లక్షణాలు మా అన్ని కొడుకేసాయి. అది ఏమన్నాడు అంటే చాలా నీట్గా మెయింటైన్, డ్రెస్ సెన్స్ కూడా చాలా ఉంది, కలర్ఫుల్గా డ్రెస్ చేసేవాడిని, అన్నీ చేసేవాడిని. అద్దం దగ్గర గంటల తరబడి చూసుకుని ఎలా ఉన్నాను, హీరోలో ఉన్నాను లేదా అలా అనుకునేవాడిని. కాస్త అలా ఏజ్ పెరిగింది, ఇంకా అద్దం చూడటం అయితే మానేసాం. కొన్నిసార్లు అంటే పాస్టర్ గారు మంచి మాటలు పర్లేదు ఏదో ఒకటి అనేసి. ఇప్పుడు ఎలా వచ్చాము?
ఇలా యవ్వన ప్రాయంలో చాలా మంది అలంకరణకు ప్రాధాన్యత ఇస్తారు. దేనికి ఇస్తారు ప్రాధాన్యత? అలంకరణకి. వస్త్రాల గురించి మాట్లాడుతున్నాడు. బలమును ఘనతయు ఆమె వస్త్రములట. ఎలా ఉన్నాయి ఆమెకు వస్త్రాలు? ఈరోజు మన అలంకరణ, అమ్మ శృతి వర్షిణి, నువ్వు దేవుని స్తుతి చేయడమే నీకు ఒక గొప్ప అలంకారంగా ఉండాలి. కానీ గొప్ప వస్త్రాల అలంకారంగా ఉంటే మాత్రం ఇబ్బంది అయిపోతుంది. అంతేనా? చూడండి, బైబిల్ గ్రంథంలో మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో 1 నుంచి 3 వచనంలో చాలా గొప్ప అలంకరణ గురించి రాయబడింది. ఇంకా చాలా ఉన్నాయి. మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా రాయబడింది. ఎలాంటి అలంకరణ అంటే చదవండి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి,
అటువంటి స్త్రీలారా, మీరు మీ భర్తలకు లోపడడం ద్వారా, అటు తిట్టుబోతో తాగుబోతే ఎవడైనా కానీ లోపడడం ద్వారా, అందువలన వారిలో ఎవరైనా వాక్యానికి విధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను బట్టి చూచి వాక్యం లేకుండగానే తన భార్య నడవడిక వలన అతడు దేవునిలోకి వచ్చి అతని జీవితాన్ని చక్కదిద్దుకుంటాడట.
అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవడి వలన రాబడబడవచ్చును.
రాబట్టవచ్చును.
జడలు అల్లుకొనుటయు,
జడలు అల్లుకొనుట, అమ్మా యవనస్తులారా, జడలు అల్లుకొనుటియు, బంగారు నగలు పెట్టుకొనుటియు, వస్త్రములు ధరించుకొనుటియు అను వెలుపటి బాహ్య అలంకారం మీద ఇప్పుడు మీరు దృష్టి పెట్టకండి.
బంగారు నగలు పెట్టుకుని వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారము.
అలా దృష్టి పెడితే తర్వాత మీరు చాలా సమస్యలు పాలవుతారు, ఇబ్బందులు పాలవుతారు. కానీ అంతరంగ సంబంధమైన అలంకరణ, భక్తి, ప్రార్థన, వాక్యము, వాక్యానుసారి జీవించడం, సువార్త ప్రకటన, ఎదుటి వారి కష్టాల్లో సహాయపడే తత్వం, దేవుని పరిచర్యలో చక్కగా పాల్గొనడం, ఈ అలంకరణ ఎప్పుడైతే వస్తుందో అంతరంగ సంబంధమైన అలంకరణ ఏం చేస్తుందట? ఏ స్త్రీకైనా ఆమె జీవితాన్ని కొనియాడడానికి, ఆమె జీవితాన్ని ప్రశంసించబడడానికి అనేకులు ఎదుట ఆమె మాదిరిగా ఉంటే తన స్వంత భర్త మారిపోతాడంటే మరి మిగతా వాళ్ళు మారుతారు లేదా? ఆమె చక్కని ప్రార్థన చేసి ఆమె మీద నింద వేయడానికి కూడా ఎవరో తెగించడండి. సాధారణంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళు కలిస్తే తెలుసండి, 2 కప్పులు కలిస్తే మరో కప్పుకి ఏం చేస్తారట? నిప్పెట్టేస్తారట. అలా ఉండదు. నిలబెడతారు లేదా? నిలబెడతారు. చాలా మంచి గౌరవప్రదమైన ఘనత కలిగిన స్త్రీ ఉంటుంది. అప్పుడు ఆమె స్త్రీ, ఆమె గురించి ఏమంటో తెలుసా? ఇప్పుడు ప్రారంభగీతాలు చదువుతాం కదా, ఆమె ఒక్కతే కుమార్తె, ఆమెను చూసిన వారందరూ ఏమంటారు? ధన్యులు. ఒక్కతే కుమార్తె అయినా, 10 మంది కుమార్తెలైనా, లేదంటే 15 మంది కుమార్తెలైనా, ఇండియా టీం ఉన్నా, హాకీ టీముగా ఉన్నా, ఎంతమంది పిల్లలున్నా అందరూ ఇలా ఉంటే నిజంగా చాలా బాగుంటుందండి. దేవుడు ఆడపిల్లల యొక్క క్షేమం కోసం వారి యొక్క దేవుని సర్వభౌమాధికారానికి లోబడితే వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడట. ప్రియమైన దేవుని పిల్లలు, చాలా గొప్ప కార్యాలు చేస్తాడట. అంటాడు కదా ఫిలిప్పీ పత్రికలో 4:18లో, బలపరచు వాని యందు పౌలు గారట నన్ను బలపరచువాడు, నేను బలం కలిగి పరిచయం చేస్తాడట, నన్ను బలపరచువాని నేను అంటాడు. ఈ కుమార్తెని ఇప్పుడు దీవిస్తున్నాడు. చిన్ననాటి నుంచి దేవుడు బలపరుస్తున్నాడు. చిన్ననాటి నుండి ఆడుకున్న ఆడపిల్లైనా మగ పిల్లవాడైనా వారి జీవితంలో దేవుని బలం కలిగిన చేతిలో, బలవంతుడైన దేవుని చేతిలో అంబులు వంటి వారిగా మారి ఈ ప్రపంచానికి సరిదిద్దే దిశనిర్దేశకత్వం చేసే, మార్గదర్శకం చేసే గొప్పవారిగా మారిపోతారండి. ప్రియులారా, దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో అనేక మంది స్త్రీలు ఉన్నారు. మార్గనిర్దేశకత్వం చేసే స్త్రీలు వారు భూమి మీద చేశారు. వారికి కూడా భవిష్యత్తు తెలియదు. కానీ దైవికంగా అంతరంగమైన బలాన్ని ఎవరైతే కలిగి ఉంటారో, అంతరంగంగా ఎవరైతే గౌరవాన్ని కలిగి ఉంటారో వారి యొక్క క్యారెక్టర్ ద్వారా వారు మాత్రం ఈ లోకమే కాదు, రాబోతున్న లోకంలో కూడా ఖ్యాతి పొందుతారు లేదా? అటువంటి స్త్రీమూర్తులుగా మీరు ఎదగాలన్నా, మీ పిల్లలు ఎదగాలన్నా, అంతరంగంగా మీరు బలం పొందాలంటే దేని మీద దృష్టి పెట్టాలి? విశ్వాసము, ప్రేమ, భక్తి, వాక్య ధ్యానము, పరిచర్య, వాటి అన్నిటిపైన ఏం చేయాలి? మీరు దృష్టి నిలుపవలసి అయితే ఉంటుంది. ప్రియులారా, ఒక మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. ఒక మాట చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. దేవుడండి ఎలా ఉండాలనుకుంటున్నాడో తన పిల్లల్ని. యిర్మీయా గ్రంథం నుంచి 29. దేవుడు ఏ ఆడపిల్ల గురించి ఏ మగ పిల్లవాడి గురించైనా దేవుడి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనాన్ని అయితే మనము చదువుకుందాం.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించి
నేను మిమ్మల్ని గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. రాబోవు కాలమందు
రాబోయే కాలమందు మీకు నిరీక్షణ కలిగినట్లు అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
మీకు నిరీక్షణ కలుగునట్లు అవి సమాధాన హానికరమైన.
ఇదే యెహోవా వాక్కు. ఇప్పుడు ఈ చిన్నారి గురించే కాదు, మనందరి గురించి కూడా దేవుడికి అనేకమైన ఉద్దేశాలు ఉన్నాయట. మీ పట్ల దేవుడికి ఉద్దేశం ఉందా లేదా? లేదన్న వాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి దయచేసి. నా పట్ల దేవుడికి ఏ ఉద్దేశం లేదండి అని ఎవరి చేతులు ఎత్తండి? మీకు తెలుసో తెలియకపోయినప్పుడు కూడా దేవుడు మీ పట్ల, మన పట్ల, అందరి పట్ల అనేక ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాలు ఏంటంటే అందరికీ మంచి చేయాలనే ఆలోచన, అందరికీ మేలు జరగాలనే ఆలోచన. ఆయన మన గురించి సమాధానకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆ సమాధానకరమైన ఉద్దేశాలు అంటే మీ జీవితంలో కష్టాలు మయమైపోవాలని, మీ జీవితంలో ఇబ్బందులు పాలైపోవాలని, మీ జీవితంలో అంటే అనేకమైన దురలవాట్లకు, దురాలోచనలకు పాడైపోయి వెళ్ళిపోవాలని ఆశించట్లేదు. మీరందరూ పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. ఆ పరమ తండ్రి అయిన దేవదేవుని కృపా కటాక్షాలతో, సంతోష సమాధానాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేదే దేవుని యొక్క కోరిక. కానీ ఏం జరుగుతుంది ఇప్పుడు?
ఆయన ఆలోచనలో మనకు అర్థం కావట్లేదు. కనీసం ఈ ఆడపిల్లలైనా సరే, మనం మగ పిల్లలైనా సరే, యవ్వన ప్రాయంలో ఉన్న పిల్లల్ని చిన్న స్థానం నుంచి వారిని దేవుడి కోసం ఆయన యందు బలవంతులుగా పెంచే ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, దేవుడు మన కోసం, మన పిల్లల కోసం సమాధానకరమైన ఉద్దేశాలు కలిగి ఉన్నప్పుడు మీరు మీ పిల్లల్ని దేవునికి ఎందుకు శత్రువులుగా పెంచుతున్నారు అనగా, దేవుడి పట్ల భయభక్తులు నేర్పించుకుంటా ఇంకేదో లోకంలో నేర్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. దేవుడి సన్నిధికి వెళ్ళమని మీరు చెప్పకుండా ఇంకేదో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందో తెలుసా? మన పిల్లలు మనకి ఏమైపోతున్నారు? ఇబ్బందికరంగా మారిపోతున్నారు లేదా? దేవుడు నీ పట్ల మంచి ఉద్దేశం ఉన్న నీ జీవితంలో మరి చెడు కార్యాలు జరగడానికి కారణం దేవుడికి మీరు స్థానం ఇవ్వలేదు. తల్లిదండ్రులుగా మీరు స్థానం ఇస్తే, మీరు మొదట ఆయన ఉద్దేశాలు జరిగించగలిగితే, అంటే ఆయన నీ గురించి రాసిన వాక్యాలన్నీ నువ్వు నెరవేర్చగలిగితే, నీ పిల్లలు, మన పిల్లలు కూడా ఎలా ఉంటారంటే వాళ్ళు ఇదిగో అంతరంగమందు బలవంతులుగా, జ్ఞానమును కలిగి ఘనతైన వస్త్రాన్ని ధరించుకునేవారుగా, వారి జీవితాన్ని సుఖప్రదం శుభప్రదం చేసుకోవడమే కాకుండా, శోభాయమానంగా వారి జీవితాలు మలుచుకోవడమే కాకుండా అనేక జీవితాలకు ఎలా ఉంటారు వాళ్ళు? మాదిరికరంగా జీవిస్తారు. ఈ చిన్నారి అంటే ఇంకా ఎదుగుతుంది. ఆ చిన్నారి కోసం మీరందరూ ఏం చేయాలి? ప్రార్థన చేస్తారు ఒకసారి. కానీ ఎప్పుడైనా తప్పు చేస్తే ఏం చేయాలి? మీ పిల్ల అనుకొని వాక్యాన్ని బట్టి ఆ పిల్ల కాదు ఈ పిల్ల కనబడినా ఇంకెవరు కనబడినా ఏం చేయాలి? ఒకరినొకరు ఏం చేయాలంటే క్రీస్తు రాకడ సమీపిస్తున్న కొలది ఒకరికొకరు హెచ్చరించుచు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ సరి చేసుకోవాలి. లోపరహితంగా అందరికీ లోపాలు ఉంటాయి. లోపం లేని మనిషి ఎవరున్నాడు? కాబట్టి ఆ చిన్నారులనైనా మనం రాబోతున్న ఒక తరాన్ని గ్రేట్గా మార్చాలంటే వారిలో మీరు కనిపించిన కొంచెం ప్రార్థన చేశారా, బైబిల్ చదివారా, దేవుడి పని చేస్తున్నారా, మందిరాలకు వెళ్తున్నారా లేదా అడగండి. అమ్మా నాన్న ఎలా ఉన్నారు, ఊర్లో అందరు బాగున్నారా, వెళ్తున్నా లేదు స్కూల్కి, ఇవి కాదు చర్చికి వెళ్తున్నా లేదా, ప్రార్థన చేస్తున్నా లేదా, బైబిల్ చదువుతున్నా లేదా, దేవుని సేవలో ఎలా ఉన్నారు, ఇవి అడగండి. ఇలా అడిగే వాళ్ళని ఒకవేళ వెళ్ళలేదంటే చెప్పండి, మందలించండి. ఎందుకంటే మీ పిల్లైనా మన పిల్లైనా అందరూ దేవుని పిల్లలే కదా. దేవుని పిల్లలు మన అందరి పట్ల దేవుడికి ఏ ఆలోచన ఉంది, సదుద్దేశం ఉందే కదా. ఆయన ఎప్పుడు మనకు హాని చేయాలనుకోలేదు కదా. కాబట్టి ఈ పిల్లల్ని వారిని బలవంతులుగా తయారు చేయటంలో మన పాత్ర ఎంతైతుందో, వాళ్ళు కూడా తయారవ్వడానికి, వారంతటి వారికి ఆ ఆలోచన కలగడానికి మనం కూడా వారికి ఆ రకమైన ఆలోచనలు అందించడానికి ఎప్పుడు కూడా ప్రోత్సహించడానికి ఎప్పుడు కూడా సిద్ధపడాలి. అలా ఉన్నట్లయితే వీళ్ళు ఒక ఆడపిల్లని నిలబెడితే ఒక కుటుంబాన్ని నిలబడుతుంది, నిలబడతా లేదా? కాబట్టి ఈరోజు కుటుంబాలన్నీ హీన దశలో పతనమైన స్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ కుటుంబాన్ని కాపాడుకోవాలంటే మొదటి నుంచి ఫౌండేషన్ చేయించారు ఆడపిల్లల్ని అంతరంగ ముందు వాక్యముతో భక్తిలో బలవంతులుగా మార్చి ఒక కుటుంబాన్ని, కుటుంబ సంఘాన్ని మనందరం ఏం చేద్దామండి? బలపరుచుకుందాం. అట్టి కృప దేవుడు షారోనికి, వాళ్ళ ఇంటి వారికి, ఇక్కడ ఉన్న మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక. Thank you అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.